Everyone, welcome to Shantikanta one eight three zero topics. Topic వచ్చేసి ఈరోజు నన్ను మర్చిపోలేక నువ్వు, నిన్ను మర్చిపోలేక నేను, హృదయాలు పగలగొట్టుకుంటూ విడిపోతూ ఉంటున్నారు. నువ్వు చెప్పిన మాట నేను విని ఉండి నిన్ను నేను పెళ్లి చేసుకుని ఉంటే నువ్వు నా వాడవదు, నేను నీ దాన్ని అవుదునేమో కదా మామయ్య అంటూ ఒక అమ్మాయి కామెంట్ చేసింది. అసలు ఏమైంది, వాళ్ళిద్దరు స్టోరీ ఏంటో టాపిక్లోకి వెళ్దాం, వచ్చేసేయండి. చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. మా మేనత్త కొడుకు నాకు మేనమామ అంట. మా సైడు మేనత్త కొడుకుని మేనమామనే అంటారు, అత్త కొడుకు కాబట్టి, సొంత మేనత్త కాదు, కొద్దిగా మా రిలేషన్ వారు. అయితే మా మేనమామకి నేను చిన్నప్పటి నుంచి ఇష్టం, అలాగే మా మేనమామ అంటే కూడా నాకు ఇష్టం. మేమిద్దరం చాలా ఇష్టపడ్డాం, ప్రేమించుకున్నాం. ఇంకా మాకు ఏజ్ కూడా పెద్ద గ్యాప్ ఏం లేదు. నాకు మా మేనమామ మా మామయ్యకి ఐదు సంవత్సరాలు గ్యాపే. మాది పెళ్ళి వరకు వెళ్తుంది అనుకున్నాం. ఆడుకున్నాం, పాడుకున్నాం అన్నట్టు చిన్నప్పటి నుంచి కలిసే చదువుకున్నాం, కలిసే ఉండేవాళ్ళం. మాది మాది మా మేనమామది ఒకటే ఊరు వల్ల నాలుగు ఇల్లుల తర్వాత మా ఇల్లు. రోజుకి మా మేనమామ పాలు ఇవ్వడానికి వచ్చేవాడు, గేదె పాలు మాకు మా అత్తయ్య పంపించేది. అయితే ఇక్కడ అనొచ్చు మీరు, మేన అత్తయ్య కొడుకేంది మేనమామ అంటున్నావు అని. ఆమె మా అత్తయ్య కాదు, మా అమ్మమ్మ, మా చిన్నమ్మమ్మని చిన్నప్పటి నుంచి అత్తయ్య అత్తయ్య అని అలవాటుతోటి అన్నాం. అంటే మరి అమ్మమ్మ కొడుకు మేనమామే కదా, అందుకని మా అత్తయ్య మామయ్య చిన్న మాయ పెద్ద మాయ అని పిలిచి అలవాటు మాకు. ఇలా కొన్ని రోజులు ఉండగా మా నేను మెచ్యూర్ అయినప్పుడు నాకు మెచ్యూర్ అయిన ఆకులు, మేనమామ ఆకులు అవన్నీ తేవాలంటారు కదా, మా అమ్మకి సొంత తమ్ముడు లేనందుకు అన్నీ మా అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెలు, అన్నీ మా మేనమామే చేశారు. మా అమ్మలో మా అమ్మనే ఇంటికి పెద్ద కూతురు, నేనే ఆడపిల్లని. మా నలుగురు మా తర్వాత మిగతా ఉన్న వాళ్ళందరూ మా బా మా బావకి చిన్న, నాకంటే చిన్నవారు. నేను ఫస్ట్ మెచ్యూర్ అవుతే మా మేనమామ నాకు మా చిన్నమామ అన్నీ పెట్టింది. మా అమ్మమ్మ లేనందుకు పుట్టింటి నుంచి వచ్చే సారంతా వాళ్ళే పెట్టారు. మా మేనమామ నాకు ఆకులు తీసుకొచ్చారు. మొదటిసారి మా మేనమామ నేను ఆకులు అవన్నీ తీసుకొచ్చారు. తీసుకొచ్చాక ఫంక్షన్ బాగా అయింది. నేను అప్పుడు ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. ఎయిత్ నుంచి టెన్త్ వెళ్ళే వరకు మా మామయ్య నేను ప్రేమించాను. మా మేన మా మామయ్య నా మేనమామ ఎంత చదువుకోలేరు, ఇంటర్ వరకు చదువుకొని వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. మా మామయ్యకి నాకు చాలా ఇష్టం, మా మామయ్యకి కూడా నేను ఇష్టం. మేము ఒకళ్ళ ప్రేమ ఒకరికి చెప్పుకోలేకపోయినా మా ఇంట్లో పెళ్ళి చేస్తాము అనుకునేవారు. అప్పుడు అనేవారు మీ ఆవిడ పెద్ద మనసు అయింది. అదే ఆశ నా మనసులో అలాగ ఉండిపోయి మా మేనమామ కూడా అలా ఉండిపోయింది. కొన్ని రోజులకి మా మామయ్య నాకు పెళ్ళి చేసుకుంటాడు ఓ రెండు సంవత్సరాలు అన్నప్పుడు నాది టెన్త్ అయిపోయాక మా అమ్మ ఇప్పుడు టెన్తే కదా అయింది, ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ పన్నెండో తరగతి అన్న చదివిన నువ్వు ఇంటర్ చదువుకున్నావు కదా దాన్ని కూడా ఇంటర్ చదివిస్తాను అని అన్నాడు. సరే అని నన్ను ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక మా ఇంట్లో చిన్న ప్రాబ్లమ్స్ వల్ల మా అమ్మమ్మ గారికి మా అమ్మమ్మ గారికి మా మాకు గొడవలు వచ్చాయి. అదే మా అత్తయ్య గారికి మాకు గొడవ వచ్చింది. గొడవ వచ్చిన వల్ల నా పెళ్ళి రెండు సంవత్సరాల తర్వాత చేస్తామన్నవారు. ఏదో గొడవలు వచ్చి పెద్ద గొడవ అవుతే మా మా అమ్మ ఇంకొకరినిచ్చి మా మేనమామకి పెళ్ళి చేసేసింది. ఆ గొడవలో మమ్మల్ని పెళ్ళిలో కూడా పిలవలే. అందరూ అనుకున్నవన్నీ ఒకటే అయిపోవు కదా అనేసి ఊరుకున్నాం. అలా నాకు inter first year second year అయిపోయాక నాకు ఒక ఊర్లో అబ్బాయిని ఇచ్చి పెళ్ళి చేశారు. చేశాక మా మేము ఎప్పుడు మాట్లాడుకోకపోయినా ఒకరి మీద ఒకరు ఇష్టం ఉన్న వల్ల చూసుకుంటూ వెళ్ళి చూసుకుంటూ వచ్చేవారు. ఇప్పుడు నేను పడుతున్న కష్టాలకి, మా మామయ్య పడుతున్న కష్టాలకి అందరూ ఆ రోజు వీళ్ళిద్దరికి చేసుంటే పెళ్ళి అయిపోను. ఇప్పుడు చూడండి, అబ్బాయి కష్టపడుతున్నారు, అమ్మాయి కష్టపడుతున్నారు. మా అమ్మ ప్రతిరోజు నా కోసం ఏడుస్తూ ఉంటుంది. మా మేనమామ మా మామయ్య ఇంత కష్టపడుతూ ఉన్న నాకు కష్టాలు తప్పలేదు. మా మేనమామ నన్ను చూసా రోజుకు ఒక్కసారన్నా అనుకుంటాను, మామయ్య నువ్వు నన్ను పెళ్ళి చేసుకుని ఉంటే నా పరిస్థితి ఇలాగ వచ్చి ఉండేది కానీ నీ పరిస్థితి ఇలాగ వచ్చి ఉండేది కదా. మా అమ్మ ప్రతిరోజు అనుక్షణం బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మ మా అమ్మమ్మ మాట్లాడుకుంటున్నారు. చిన్న గొడవ వల్ల మా జీవితాన్ని నాశనం చేస్తామని వాళ్ళు అనుకుంటున్నారు. ఏది జరిగేది ఉంటే అది జరుగుతుంది, అంతేగాని ఎప్పుడు మేము కలిసి మాట్లాడుకున్నది లేదు, చేసింది లేదు, ఒక సినిమాకి వెళ్ళింది లేదు, ఫోన్ చూసింది లేదు, టచ్లో లేము, ఏమీ లేము. అప్పుడు తెలిసి తెలియని ఊహలో ఊరందరూ పెట్టిన పేరుకి రిలేషన్ అన్నప్పుడు దగ్గర. ఇప్పటికీ మా ఆయన నన్ను అనుమానిస్తూ ఉంటాడు. మా ఆయన వల్ల మా ఆయన నన్ను అనుమానిస్తూ ఉంటాడు, నాకు మా మేనమామకి ఏదో సంబంధం ఉంది. అలాంటిది నేను చేయలేదు. మా మేనమామ ఎప్పుడు నన్ను ఇలా టచ్ కూడా చేయడు. కొన్ని రోజులకి మా మేనమామ వాళ్ళ ఆవిడ కూడా అనడం మొదలుపెట్టింది, మీ మేనకోడలు చేసుకోవాల్సింది అలా. అలాగని చిన్నప్పటి నుంచి అనుకున్న వాళ్ళందరూ ఇష్టపడని వాళ్ళందరూ పెళ్ళి చేసుకుంటారా ఏంటి? వాటర్ వస్తలేదన్న. అది ఏంటో ఒక్కసారి అనుకున్నది ఒకసారి జరగలేదు. జీవితకాలం మా జీవితాలు వేస్ట్ అయ్యాయి. ఇది అంతేగాని దగ్గరున్న వాళ్ళని పెళ్ళి చేసుకో ఉంటాం అనగానే చేసుకునడానికి పెళ్ళే పెళ్ళే కదా అని అనుకుంటే మా జీవితాలు అన్నమే. మేము కోరుకునేది ఒకటే, నా పిల్లలు మా మేనమామ పిల్లలు భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకి ఇష్టమైన వాళ్ళతో హ్యాపీగా ఉండాలి. ఇదే రిలేషన్లో ఉండే చిన్న చిన్న చిన్నప్పటి నుంచి పేరు పెడితే చేసుకోకపోతే వాళ్ళకి వాళ్ళకి ఏదో ఉందని నలుగురు నాలుగు రకాలుగా మంచి అవుతే మంచి అంటారు, చెడు అవుతే చెడు అంటారు. మీరు అనొచ్చు, మీ అమ్మమ్మ అంటున్నావు, మేనమామ అంటున్నావు, మేనత్త అంటున్నావు, నాకు అర్థం మాకు అర్థం అంటే మా మా అమ్మమ్మ వాళ్ళ మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలని మా అమ్మమ్మ వాళ్ళ చెల్లెలని మా నాన్న వాళ్ళ మా నాన్న వాళ్ళ మా నాన్న వాళ్ళ మేనమామకిచ్చి చేశారు. అంతకు మాకు రెండు వర్షాలు అవుతున్న వల్ల అమ్మమ్మ, మేనమామ, పెద్దమాయ, చిన్నమాయ అనే అలవాటు. మా ఆంధ్ర సైడు ఇలాగే రిలేషన్ ఉంటుంది. ఇది ఎవరినన్నా అడిగి చూడండి. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఈ వీడియో రియల్గా జరిగిన ఒక అమ్మాయి టాపిక్ మనకి చెప్పింది. నాకు తెలిసిన వాళ్ళ టాపిక్ ఈరోజు మేము ముందర తీసుకొచ్చాను. ఇలాగ చిన్నప్పటి నుంచి బంధం వేసుకున్న వాళ్ళందరికీ పెళ్ళి అవుతుంది, కానీ వాళ్ళ జీవితం అన్నది కొంతమంది అర్థం చేసుకున్న బట్టి ఉంటుంది, కొంతమంది అర్థం చేసుకోకుండా బట్టి ఉంటుంది. ఇలాంటి టాపిక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనంటుంది నా గురించి కాదు, వేరే వాళ్ళ టాపిక్ చెప్తున్నా, క్లియర్గా చెప్తున్నాను. కామెంట్ సెక్షన్లో మళ్ళీ కామెంట్స్ పెట్టుకోండి, ఓకేనా? బాయ్. సంతక టాపిక్ ఇలాంటి ఇంట్రెస్ట్ అయిన టాపిక్స్ కానీ మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఇంకోసారి డబల్ డబల్ చెప్తున్నాను అనుకో, మీకు ఇలాంటి ఫ్లాష్ బ్యాక్స్ కానీ ఉంటే ఇన్స్టాగ్రామ్లో కానీ మన మెయిల్ ఐడికి కానీ కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. Sweet dreams. అందరికీ రెండవ మంగళవారం శ్రావణ మంగళవారం శుభాకాంక్షలు, ఓకేనా? బాయ్.